Hi friends, welcome to property promotion TV. Friends, మనం చూసినటువంటి ఈ ల్యాండ్ 1 ఎకరా 60 సెంట్లు. ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కొత్తగా ఏర్పడినటువంటి మార్కాపురం జిల్లా, పాత ప్రకాశం జిల్లా, తర్లుపాడు దగ్గర ఉండి ఉంది. రోడ్డుకు ఆనుకొని ఉన్నది ఈ సైట్. చాలా చాలా తక్కువ ధరకు వస్తుంది. పూర్తి వివరాలకి వెళ్ళే ముందు ఈ వీడియో చూస్తున్న మీరు ఇంకనూ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉండి ఉన్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కండి. ఆ విధంగా సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి ఈ ల్యాండ్స్ యొక్క అమ్మకాల కొనుగోలు విషయంలో ప్రాపర్టీ ప్రమోషన్ టీవీ ఛానల్ తరపున మీకు సహకారంగా ఉంటుంది. అదేవిధంగా మీరు అనుకున్న ప్రాంతంలో మీరు అనుకున్న ధరలో ఒక మంచి ల్యాండ్ కావాలి అంటే వెంటనే మాకు తెలియచేయండి. మీరు ఏదైనా వ్యవసాయ భూమిని అమ్మదలిచినట్లయితే ఆంధ్ర, తెలంగాణ రాష్ట్రంలో మాకు తెలియపరచండి. ఇక ల్యాండ్ విషయానికి వస్తే ఈ 1 ఎకరా 60 సెంట్లు చాలా క్లియర్ టైటిల్ కలిగి ఉంది. రెవెన్యూ రికార్డ్స్ పరంగా, అదేవిధంగా రిజిస్ట్రేషన్ పరంగా కూడాను క్లియర్గా ఉన్నాయి. రెవెన్యూ రికార్డ్స్ అయినటువంటి అడంగల్ 1B ROR అంతా క్లియర్గా ఉంది. రెవెన్యూ పరంగా ఏ విధమైన డిస్టర్బెన్స్ లేదు. అదేవిధంగా రిజిస్ట్రేషన్ రికార్డ్స్ కూడా క్లియర్గా ఉన్నాయి. రిజిస్ట్రేషన్లో ఎలాంటి 22A భూములు కానీ లేదంటే అదే ప్రాపర్టీ ప్రొహిబిటెడ్ ప్రాపర్టీ కానీ లేకుండా రిజిస్ట్రేషన్ పరంగా క్లియర్గా ఉంది. 100% క్లియర్ టైటిల్ కలిగినటువంటి ఈ ల్యాండ్ యొక్క 1 ఎకరం ధర 13 లక్షల రూపాయలు మాత్రమే. కాబట్టి ఫ్రెండ్స్, దీంట్లో ఒక బోర్ కూడా ఉంది, రోడ్డు ఉంది. కాబట్టి మీరు కొనదలిసిన వారు మీరు వెంటనే మమ్మల్ని వాట్సాప్ ద్వారా సంప్రదించవచ్చు. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కండి. Thank you.